నర్సీపట్నం ఆర్టీసీ డిపోలో ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు డిపో యాజమాన్యం తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలని గౌరవ స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఆదేశించారు. నర్సీపట్నం డిపో నుంచి హైదరాబాద్తో పాటు కాకినాడకు ఏర్పాటు చేసిన రెండో సర్వీస్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో నర్సీపట్నం నుండి హైదరాబాద్కు ప్రత్యేక సర్వీస్ ప్రారంభించడం శుభపరిణామమని అభిప్రాయపడ్డారు. ఆపై ఆకస్మికంగా ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసరాలను పరిశీలించిన గౌరవ స్పీకర్ రోజు వేలాది మంది ప్రయాణించే నర్సీపట్నం డిపోలో సౌకర్యాల విషయంలో పెనుభారం ఉందని అసంతృప్తి వ్యక్తం చేశారు. మరుగుదొడ్ల నిర్వహణ సక్రమంగా లేకపోవడం, డిపోలు భవనాల రంగులు పాడవటం వంటి అంశాలపై ఆందోళన వ్యక్తం చేశారు.
నా పక్కన పక్కన పక్కనండి, నా పక్కనండి మీరు.
ఏయ్ బాబు, వేస్తారా కంగారు పడ.
కొంచెం బ్యాక్ రండి అన్న, కొంచెం బ్యాక్ రండి.
ఈ మట్టతను
సైట్ ఉంది, పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయి. బ్లేడ్ పెట్టి తీసేస్తే గంట పని, బ్లేడ్ పెట్టి తీసేస్తే గంటలు అయిపోద్ది. ఎంత ఖర్చు అవుద్ది? మా 10,000 అవుతుందండి. క్లీన్ చేస్తే ఈ బస్సులు నాకు పెట్టుకోవచ్చు కదా. ఇంత రద్దీగా ఈ ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది? ఇవన్నీ కూడా ప్లాన్ చేయండి సార్. కూర్చొని మాట్లాడడం కాదు, ప్లాన్ చేస్తే నీట్గా ఉంటుంది, చేస్తుంది. అంతే ఇవాళ ఇవన్నీ కూడా అధికారులు ఉన్నారు, అందరూ ఉన్నారు, మేడం గారు అంతా ఉన్నారు కాబట్టి విత్ ఇన్ 1 మంత్లో ఇవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ చాలా సంతోషం. నేను ఎప్పటి నుంచో కాకినాడకి ఒక బస్సు కావాలనుకుంటున్నాను, ఇవాళ ప్రారంభించాం. హైదరాబాద్ కూడా మన చాలామంది ఈ మధ్యనే హైదరాబాద్లో ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు చాలామంది వస్తున్నారు, పోతున్నారు. ట్రైన్ టికెట్లు దొరకట్లేదు, రిజర్వేషన్ దొరకట్లేదు. వాళ్ళందరికీ ఈ బస్సు చాలా ఉపయోగపడుతుంది. అంచేత ఈ రెండు బస్సులు నా చేతి మీదుగా ఓపెన్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మనం చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఆర్టీసీ అధికారులకి, మరి లోకల్ నాయకులందరికీ కూడా నమస్కారం అండి. మరి ఈరోజు నర్సీపట్నం ఆర్టీసీ డిపోలో నూతనంగా హైదరాబాద్ విశాఖ నర్సీపట్నం నుంచి హైదరాబాద్ వరకు ఒక కొత్త బస్సు వేయడం జరిగింది. దాన్ని వేళ అదే కాకుండా కాకినాడకి నర్సీపట్నం నుంచి ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది. అంటే అది కూడా దృష్టిలో పెట్టుకొని కాకినాడ నర్సీపట్నం నుంచి కాకినాడ కూడా రెండో బస్సు కూడా ఇలా ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమానికి నేను రావడం జరిగింది. ఎలాగో కార్యక్రమానికి వచ్చాను కాబట్టి ఈ బస్ స్టాండ్ ఎన్నికో డిపో చూడాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. అయితే ఇక్కడ టాయిలెట్స్ మాత్రం మెయింటెనెన్స్ బాగాలేదు. అది చూశాను, ఆడవాళ్ళ టాయిలెట్స్ చూశాను, మగవాళ్ళ టాయిలెట్స్ కూడా చూశాను. ఉంది, అందుబాటులో ఉంది, కానీ మెయింటెనెన్స్ సరిగా లేదు. ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి టాయిలెట్స్. ప్రయాణికులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వందలాది మంది వస్తూ ఉంటారు, వెళ్ళిపోతుంటారు. టాయిలెట్స్ నీట్గా లేకపోతే చాలా బాగా ఇబ్బంది ఉంటుంది. అంచేత నేనేమన్నానంటే టాయిలెట్స్ ఇమీడియట్గా బాగు చేసి ఇక్కడ ఎప్పుడో చాలా రోజుల క్రితం వేసినట్టు రంగులు వేయండి, రంగులు వేయి కూడా ఇమీడియట్గా వేయమని చెప్పి కూడా వాళ్ళకి మరి డిఈ గారికి అధికారులందరికీ నేను చెప్పడం జరిగింది. ఎంచేతంటే డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేక కాదు, డబ్బులు లేకపోతే వేరు. ఈవేళ నర్సీపట్నం డిపోలో ఉన్నటువంటి షాపులు ఉన్నాయి. ఈ షాపులన్నీ కలిపితే 58 షాపులు ఉన్నాయి. 58 షాపుల మీద ప్రతి నెల 7,90,000 రూపాయలు అద్దె వస్తుంది. మరి ఇంత డబ్బు ప్రతి నెల వస్తుంది. ఈ డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టకూడదు? ఇది దాస్తారు గవర్నమెంట్ ఏమన్నా దాయరు కదా. మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వలేదు అన్నాక డబ్బులు ఉన్నాయి కదా మన దగ్గర. అంచేత ప్రతి నెల 7,90,000, ప్రతి నెల 90,000 రూపాయలు ఖర్చు చేయొచ్చు ఇక్కడ ఈ టాయిలెట్స్ క్లీనింగ్కి దీనికి. అయితే మన వాళ్ళు ఏమంటారంటే అధికారులు, ఇక్కడ టాయిలెట్స్ చూడడానికి నర్సీపట్నం నుంచి ఎవరో రావట్లేదండి అంటారు. ఇప్పుడు ఆడ కుర్రోడు ఉన్నాడు, అది ఏ రాష్ట్రం ఉన్నాడు? బీహార్. ఆ కుర్చీ దగ్గరికి వచ్చి డబ్బులు వసూలు చేస్తాడు. అది బీహార్ రాష్ట్రం. బీహార్ నుంచి వచ్చి నర్సీపట్నంలో పనిచేయవలసిన అవసరం ఏంటే? మన దగ్గర ఉన్న చాలామంది ఉన్నారు కదా పని లేకుండా, వాళ్ళకి ఇవ్వచ్చు కదా పోస్టు. అంతే అటువంటి జరగకుండా చూడాలా, లోకల్ వాళ్ళకి ఇవ్వాలా.